సోషల్ మీడియా మీద రిస్ట్రిక్షన్స్ పెడితే ఎవరికి నష్టము, ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది కూడా ఖచ్చితంగా చెప్పి తీరాలి. సోషల్ మీడియా అనేది ఒక రకంగా కుక్కర్లో విజిల్ లాంటిది. మనం ఏదన్నా స్టవ్ మీద కుక్కర్ పెట్టిన తర్వాత ప్రెషర్ పెరిగిన తర్వాత అందులోంచి ప్రెషర్ విజిల్ వేస్తే బయటికి పోతూ ఉంటుంది కదా. ఆ ప్రెషర్ బయటికి పోకుండా దాన్ని ఒత్తి పెట్టామనుకోండి, ఒకేసారి ఒత్తిడి పెరిగి అది బద్దలయ్యేందుకు అవకాశం ఉంటుంది. అవును కదా, కుక్కర్ లాంటిదే ప్రజాస్వామ్యం కూడా. ప్రజలు స్వేచ్ఛగా అభిప్రాయం చెప్పడానికి అవకాశం ఉంటే గనక ఎప్పటికప్పుడు అసంతృప్తి బయటికి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. దానివల్ల కొంతైనా రిలీఫ్ ఉంటుంది ఎప్పుడు ఆ వచ్చే ఎన్నికల వరకు. అలా కాకుండా మేము నియంత్రించేస్తాం, బొక్కలా వేస్తాం అని చెప్తూ ఉన్నామనుకోండి, రాని టైం చూసుకుందాం అని ప్రజలు కాసుకొని కూర్చుంటే గనక నియంత్రణ తేవాలి అనుకున్న వాళ్ళకే నష్టం. ఇన్ రివర్స్ తీరని నష్టం జరిగి ఒక నియంతృత్వ చాప్టర్ అనేది చరిత్రలో శిలాఫలకంలాగా కనబడుతుంది కదా. సోషల్ మీడియా మీద నియంత్రణ తేవాలి అని ఏపీలో మొదలైన చర్చ మీద మీ అభిప్రాయం ఏంటి?